క్యూట్ కపుల్స్ అని చెప్పేసి అంటారు ఎప్పుడు ఇంటర్వ్యూలో. సో వాళ్ళ కపుల్ వీళ్ళు ఇన్వైట్ చేసి నేను ఒక ఛాలెంజ్ చేయాలనుకుంటున్నా.
మన ఇద్దరమే కదా క్యూట్.
క్యూట్ చిన్నది ట్రై చేయమన్నది, స్పీడ్ వద్దు అన్నది, ఏం పాపం.
బురి బురి బుగ్గల బాయ్ ఫ్రెండ్.
బులి బుగ్గల బాయ్ ఫ్రెండ్ ఒకడు బెంగళూరులో నా కలిసాడే.
హలో, ఇప్పుడే తినకుండా కాము లెక్క.
ఆమె కడుపు
ఎవరికి? మన పిల్లలకా?
అమ్మమ్మో తాండవమాడే కృష్ణుడి నుండి వేణువు గానం తీయగ బండి రాధకు ప్రాణం ఉప్పొంగే ఆనందం.
మేము అట్లా పోయి ఇట్లా మాట్లాడుకుని వస్తాము.
ఎట్లా?
ఆరారు ఋతువుల అందం ఒకటిగా కలిపి వింతలు ఏడు పక్కకు జరిపి కొత్తగా పుంతలు తొక్కెను ఈ అరవిందం.
ఇక్కడ మూడు ఉన్నాయి, దీంట్లో ఏమో ఆరు ఉన్నాయి. ఈ పిల్ల చేస్తున్నట్టే దాచి పెట్టుకుంటుంది రెండు.
Hello guys, welcome back to your channel Gulli Poris Reviews.
మధ్యలో తీసేసిన వీడియో ఇంకా ముగ్గురు ఉన్నాం.
అది ఒక్కొక్కరిని పిలుస్తాను ఒబ్బడన్నా.
అరే అవునా, ముగ్గురు పిలుస్తాను. సరే.
సపరేట్ సపరేట్ పిలుస్తా పేర్లు
మళ్ళా పోతా నేను.
నువ్వు అన్న.
ఏంది ఏదో భార్య భర్త.
సో ఈ రోజు స్పెషల్ కంటెంట్ ఏంటిది అని అంటే మన క్యూట్ కపుల్స్ అని చెప్పేసి అంటారు ఎప్పుడు ఇంటర్వ్యూలో. సో వాళ్ళ కపుల్ వీళ్ళు ఇన్వైట్ చేసి నేను ఒక ఛాలెంజ్ చేయాలనుకుంటున్నా.
మన ఇద్దరమే కదా క్యూట్.
క్యూట్ చిన్నది ట్రై చేయమన్నది, స్పీడ్ వద్దు అన్నది, ఏం పాపం.
నమ్ముతలేదు.
నాని ఇందు. సో ఇలా ఏమంటారు కపుల్స్ కి రొమాన్స్ కి పెద్ద ముద్ద అనమాట వీళ్ళు అనమాట. కూర్చో పొడు అన్న.
ఇప్పుడు అన్నా
ఇలా ఎట్లా?
క్యూట్ మనమే కదా.
అసలు ఏంది?
పత్తిత్తు.
పత్తిత్తు. ఎప్పుడైనా నేను బూతు మాటలు మాట్లాడినప్పుడు కోపం
సో గైస్, నా పక్కన కూర్చుందన్నమాట, కింద నుంచి పైదాకా చూస్తుంది.
డైలాగ్ ఎత్తాడు.
కాదు, మీరు ఇక్కడ కూడా పత్తి అంటున్నాను కాదు.
మరి బూతు మాటలు ఆడకపోయినట్టు కింద నుంచి మీరు దాకా చూస్తుంది.
మీరు ముద్దు పెట్టుకుంటారేమో చూస్తున్నా పనుండి.
24 గంటలు అదే అమ్మా.
పనిలేదు అనుకో.
ఏం చేస్తున్నావు నువ్వు అసలు? నీకు ఏంటి అసలు ఎందుకు పిలిచావు?
స్నానం చేసావు ఇంతకీ? స్నానం చేసావా?
4 రోజులు అవుతుంది ఆ స్నానం చేయక, బట్టలు మార్చుకుంటుంది.
బ్రో We don't care, తెల్లగా ఉంటది.
అవును.
తెల్లగున్నది ముఖ్యం కాదు, దాని దగ్గర ఎంత వాసన వస్తుంది అది ముఖ్యం.
ఎప్పుడైనా వచ్చిందా?
వచ్చే చెమట స్మెల్ నాకు వచ్చింది ఫ్రెండ్స్.
నాకు కూడా వచ్చింది.
అసలు మౌనికకి అయితే నేనైతే చెప్తున్నా.
అనే ఇగో నేను దేవుడు ఇగో ఎవరి మీద నొట్టే చెప్తాను, నాకు చెమట స్మెల్ వస్తుందని ఒక్క బ్యాచ్ తో చెప్పి.
నాకు వచ్చింది.
నాకు వచ్చింది.
నీకు వచ్చింది అంతే.
నాకు రాలేదు నైని పక్కన రోజు నేనే పడుకుంటా కాబట్టి వస్తుంది నాకు.
అసలు రూమ్ అంతా కంపులు వేసేది నా బెడ్రూమ్ దాకా పోతే.
కాదు కాదు కాదు, ఇంకా ఒక డౌట్.
అది కాదు, నేను ఒకటి చెప్పనా?
ఇప్పుడు ఎందుకు మీకు కంపుకోవాలా? వేరే మార్చు టాపిక్ నీ ఇంకమ్మా.
అసలు ఎందుకు పిలిచినావు చెప్పు.
బురి బురి బుగ్గల బాయ్ ఫ్రెండ్.
బులి బుగ్గల బాయ్ ఫ్రెండ్ ఒకడు బెంగళూరులో నా కలిసాడే.
దెంగి పాడుకోవా?
సరే, సో ఈరోజు మేము ఏంటిది అంటే ఒక ఛాలెంజ్ చేస్తున్నాం
ఏం ఛాలెంజ్?
అన్నమాట ఫుడ్ది. బిర్యానీ తింటావా?
నా రోజు చెప్పారు బిర్యానీ అని, ఇప్పుడు దాకా పెట్టలే.
నేను తినా, దెంగి తినే వచ్చిన నేను చికెన్ బిర్యానీ.
నువ్వు గలీజ్ మాట్లాడకు. ఏం మాట్లాడుతున్నావు?
వస్తే ఒకసారి జరిగే ఎట్లా మాట్లాడాలి ఒకసారి నాకు నేర్పి ప్లీజ్.
రామ రామ.
ఇప్పుడే తినేసి వచ్చిన కడుపు నిండా అని చెప్పాలి, గట్టిగా చెప్పాలి, నోట్లో పెట్టుకో.
సో గైస్ నేను ఇప్పుడే తినేసి వచ్చాను. సో గైస్ నేను ఇప్పుడే తినేసి వచ్చాను.
మరి నేను నువ్వేం పెట్టుకున్నావా?
సో నైని ఇప్పుడు గిడ్డ అని ఏదో మాట్లాడింది,
అబ్బా అబ్బా,
అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
ముద్ద ముద్ద అన్న.
క్లారిటీగా చెప్పారు.
సరే కానీ సో గైస్ ఇగో
సో తాటి ముంజలు అనమాట. ఫ్రిడ్జ్ చూపియకు వాళ్ళకు మంచిగా.
ఫ్రిడ్జ్ టూర్ చేస్తాం కదా ఒకరోజు. మా దాంట్లో చాలా గ్యాప్లో చూపిస్తాం, మా దాంట్లో చాలా వెళ్తులోకి వస్తాయి గైస్.
గ్యాప్లో గైస్ అదేంటిదో కానీ వీళ్ళు ఇట్లా పాలు పెడితే ఇటు వరకు కారుతుంది.
వద్దులే గ్యాప్లో కాలమొక్కుతున్నావు, తీ బయటిది.
సో గాయస్ వద్దు.
తాటి ముంజలు వేసవి కాలంలో చాలా చల్లదనాన్ని ఇస్తాయి కాబట్టి.
అసలు దానంత హీట్ ఏది ఉండదు తెలుసా.
చాలేదంటది, అది ఏందో చెప్పదు.
ఏ అది చల్లగుంటుంది అక్క.
చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్లో పెట్టినాం. అసలు తాటి ముంజలు ఫ్రిడ్జ్లో పెట్టిన మొట్టమొదటి
అసలు ఫ్రిడ్జ్లో ఏం పెట్టినా మంచిగా చెప్పు.
ఎవరో ఒకరు పెట్టారులా.
యాక్చువల్లీ నా ఫేవరెట్ చిన్నప్పుడు దీంతో ఆ కర్రలు పెట్టుకు ఆడుకునేది దీంతో.
హలో, ఇప్పుడే తినకూడదు కాను లెక్క.
ఆమె కడుపు అలా
అది ఎవరికి? మన పిల్లలకా?
అమ్మమ్మో తాండవమాడే కృష్ణుడి నుండి వేణువు గానం తీయగ పండి రాధకు ప్రాణం ఉప్పొంగే ఆనందం.
గ్యాప్లో దెంగ వేసాడుగా మన పిల్లలకంట.
ఇది ఏంటి మరి?
అది నేను.
నువ్వు తింటావా?
ఆగా అప్పుడు చింపాకండి, ఆగండి. ఆడ చెప్తున్నారు కదా, చెప్పండి మేడం గారు, చెప్పండి మేడం గారు.
మేడం గారు చెప్పండి.
సో
ఏంటి ఇంకుంటాయి ఎవరో.
లేవు,
తినేసినట్టున్నారు ఎవరు.
సర్లే, ఇంకా మనం మామూలే కానీ
మొత్తం 8 ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? 8 ఉన్నాయి.
ఆగు,
పట్టుకో.
పట్టుకో వంశీ అంట, మీరే తినండి అయితే, మమ్మల్ని ఎందుకు పిలిచిండ్రు అయితే?
మరి ఎందుకు తింటున్నావు దొంగలేక దొంగ వాందనం? అయితే మొత్తం 8 ఉన్నాయి. సో మీ వీళ్ళు కపుల్ నా కపుల్లో ఎవరో ఒకరు ఎంచుకోవాలన్నమాట. అది నేనన్నా కానీ వంశన్న కానీ ఇంకెవరన్నా కానీ ఎవరన్నా కానీ అట్లా ఎంచుకోవాలన్నమాట. సో ఇప్పుడు లైట్ పోయింది కాబట్టి డోర్ తెరుస్తున్నాం ఒక నిమిషం.
వావ్ చాలా అందంగా కనిపిస్తారు.
సో ఓకే, స్నానం చేసిన ఇవాళ.
స్నానం చేయలేదు అందుకని.
సో
చెప్పినా కదా 4 రోజుల తర్వాత చేసిందని.
8 ఉన్నాయి, చెరో 4 టైం పీరియడ్ ఉంటుంది, ఉంటుందో ఉండదో నాకు తెలియదు కానీ తర్వాత చెప్తా.
ఉంటుంది.
Yes tell me.
so ఇది కొంచెం అయిపోయిన తర్వాత డెకరేషన్ అవన్నీ చేసుకుంటాం.
సో కరెంట్ వచ్చింది,
స్టార్ట్ చేసే ముందు వాళ్ళిద్దరు
కరెంట్ వచ్చింది, మళ్ళీ
ఏం లేదు
కొన్ని కొన్ని
డోర్ వేస్తున్నాము.
ఏం డెకరేషన్ చేసుకుంటావే?
వీడియో రికార్డింగ్ మళ్ళీ చేస్తాం అనమాట. కొన్ని కొన్ని మాట్లాడుకునే సీక్రెట్లు ఎవరు గెలవాలనేది.
ఎందుకు గెలవ చెప్పు, ఓపెన్ టు ఓపెన్ పబ్లిక్లా.
నో,
నువ్వు
కాదే. ఇప్పుడు గెలిస్తే వాళ్ళకేమి
మనం గెలవాలా?
మేము అట్లా పోయి ఇట్లా మాట్లాడుకుని వస్తాము.
ఎట్లా
ఆరారు ఋతువుల అందం ఒకటిగా కలిపి వింతలు ఏడు పక్కకు జరిపి కొత్తగా పుంతలు తొక్కెను ఈ అరవింద.
మీ ఇద్దరు ఎవరు తింటారు?
కాదు, వాడు తింటాడు కానీ గెలిస్తే ఏమి ఇస్తావు?
నేను
గెలుస్తారా? నెక్స్ట్ మీరేమంటే అది
గెలిస్తే
ఏమంటే అది కాదు, నైట్ మాకు ఫుడ్ తినిపిస్తావా?
బయటికి తీసుకెళ్తుందంట తినడానికి.
తినిపిస్తా.
బయటికి పోయి మండికి
మీ ఇంట్లో వండుర్రా వచ్చి తినిపిస్తుంది.
మండి కావాలి.
సరే, మండే తినిపిస్తా. ఎప్పుడు మందిదే కావాలి, మందిది మందిది.
మండే కాదు మండి.
పుక్కట్లు వస్తే దింగి తినే రకం ఇది, నాకు మందిది మందిది అంట.
ఎక్స్క్యూజ్ మీ, అట్లాంటి గబ్బు మాటలు అతి తినాను నేను.
మమ్మ బూతు మాటలు మాడరు పాపం, వాళ్ళందరూ ఫీల్ అవుతారు, చూసే వాళ్ళు బ్యాడ్ అనుకుంటారు మొత్తం.
అగో నా ఊత పదమే అది,
నీకేమైంది రూప పత్తి గింజ?
యాక్చువల్ ఏంటంటే ప్రతి ఒక్కరు గుడ్గా ఫీల్ అవ్వరు కదా అక్క, సో నా మంచి కొరకు చెప్తున్నా అంతే. అప్పుడప్పుడు
నా ఊత పదమే అది, నేను ఇట్లనే మాట్లాడతా.
అసలు మా స్టైల్స్ మార్చుకునే అంత అస్సలు ఎవరు లేదు.
అవును కానీ ఏంటంటే ఇది ఇట్లా ఎవరు విన్ అయితే వాళ్ళకి నిజంగానే ఫుడ్ తినిపిస్తా.
సరే ఓకే డన్.
సో ఫస్ట్ నువ్వు
అందుట్లో
Challenge. మళ్ళా కరెంట్ పోయి డోర్ ఓపెన్ చేస్తా.
మళ్ళీ పెంచే అసలు అంటే ఇది పక్కా మోసం చేస్తుంది అది, అందుకోసమే కరెంట్ ఊకే పోతుంది.
సో డోర్ ఓపెన్ చేస్తే పక్క కంపల్సరీ.
లేదు గైస్, నాది
వంశాన్నకు మోసం చేస్తుంది, మాకు కాదు. అందుకే ఇప్పుడు ఏడికో పోతుందంట మేడం.
ఇంతవరకు చెప్పలేదు, ఏం తినిపియాను గైస్. తింటే తిన్నాను, లేకుంటే లేదు. నేనే తింటాను. నేను
అది నాకు తెలిసే తిన్నా తింటది ఒక్కతి, మీకు తెలుసు.
అదే చెప్పినా కదా, పుక్కట్లు వస్తే ఎన్నైనా తింటది అనుకోని.
కుక్కట్లేంది, నేను కొనుక్కొని కూడా తింటా.
నువ్వు కొనలే కదా, అందుకే పుక్కట్లు అన్నా.
ఇగో ఇది నాకు, నా కొడుకుకి. సో గైస్, అక్క కట్ చేయక్క.
ఎందుకు వచ్చారు కానీ నేను
అరే కట్ చెయ్యక్క.
అంటే డీల్ మాట్లాడుకుని వాళ్ళని ఓడిపో అని చెప్తావు.
సరే, అరే
వంశాన్న జరుగు, ఈ బర్రెది వచ్చి
మీ ఇద్దరు ఇట్లా ఎవరు తింటారు?
అది జరుగు. నేను
వాడు తింటాడు,
నువ్వు తింటావా, నేను తినాలా?
నువ్వే నువ్వు
తిండికి మార్పురం ఎవరైనా ఉన్నారంటే పొద్దున్న లేస్తే చీజ్ బిస్కెట్స్ తింటది, ఏమేమో తింటది ఫ్రెండ్స్.
ఓకే అలే ఇటు పక్క పక్క ఇటు చేయి, ఇటు చేయి, ఇటు చేయి, పైన కూర్చో. మంచి కూర్చొని తినాలి కదా.
ఇంకొక రెండు, ఇంకా రెండు పోయినాయి.
వెనకుంటే నీ వెనక
ఓకే
నువ్వే
ఇంకొకటి వేరే చెప్తుంది
స్టార్ట్. తాటి ముంజలు వ్యాపారం.
ఇదిగోరా.
ఆగు, స్టార్ట్ అని చెప్పాలి. ఇలా టైం పెట్టావా అక్క? ఎంతసేపు టైం?
2 minutes
ఆ తోలేసే వరకే 2 minutes.
ఆగా మూడు ఉన్నాయా?
నా ఇందు టైం పెట్టే.
ఇవి రెండు నీవి
నాకు సమస్య ఏం చేస్తుంది తెలుసా అక్క?
మొత్తం.
చూడు, ఒక దాంట్లో మూడు ఉన్నాయి కదా, ఏం చేస్తుంది వెంకట రెండు దాచి పెట్టుకుంది.
ఏ కాదు, నీకు 4 నాకు 4.
చీటింగ్ చేసినాడు అనుకో.
చూడు అర్జుడు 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 ఇట్లా చూపిస్తా ఇట్లా.
అరే మాదిరా,
ఇక్కడ మూడు ఉన్నాయి, దీంట్లో ఏమో ఆరు ఉన్నాయి. ఈ పిల్ల ఏం చేస్తుందంటే దాచి పెట్టుకుంటుంది రెండు.
ఏడున్నాయి నీ ఇంట్లో?
అదేంటది?
ఏంది ఇది? 6 6.
3 3.
అరే ఇక్కడ ఉన్నాయి కదరా, ఇంకా ఇక్కడ 2 3 3 3.
అందుకే
అన్న చిన్న తీసి పక్కకెట్టు. నువ్వైతే కానోని లెక్కనే చేస్తున్నావు.
ఇటు రా చిన్న, ఇటు రా, రే నేను తినేస్తా.
చిన్న చిన్న.
ఏ కానోని చేస్తున్నట్టే చేస్తున్నావు.
తాయ్.
ఏంటి ఎప్పుడు తినలేదా?
అబ్బా
రెండు నీవి.
ఓకే గా అగో.
ఆగా అక్క క్రిమినల్ చేస్తుంది చూడు, చూడు మూడే దాచి పెట్టుకుంది. అయ్యో చూడు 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 ఇక్కడ చూడు. యాక్టింగ్ గేమ్ అంటే గేమ్, గేమ్ అంటే గేమ్ అంతే.
అరే తిను. మీరు అలా పాదాల దగ్గర ఫిక్స్ అయిపోండి.
ఓ పిల్లగా,
పిల్లగాడా ఏందిరో పిల్లగాడ.
సరే అరే ఒక్కటన్నా కంప్లీట్గా నీట్గా తినండి రా.
అరే ఏందిరా మీ బాధ, తింటరా తినరా?
రెండు రెండు అక్క చాలు, Challenge కాదు. రెండు రెండు ఎవరు స్పీడ్ ఎంత రావాలి.
రెండు రెండా?
మా అమ్మ జల్దీ తిను.
తినాలి నువ్వు కదా
ఆగు, స్టార్ట్ అని చెప్పు.
నిన్న పంపించినావు మా అమ్మ అని పోయి ఏం చేసిండు?
తినాలి.
అందుకే ఇప్పుడు అంటున్నా కదా మా అమ్మ మంచి.
ఒక్కటన్నా గెలువురాక.
రెడీయా?
3 2 ఏ ఆగు.
రెడీ రెడీ అయిపో.
3 2 1 స్టార్ట్.
ఎన్ని మినిట్స్ అన్నారు?
2 minutes.
2 minutes.
ఒక బర్రెగా తిన్నట్టు.
మా అమ్మ బట్టలంతా అవుతుంది.
అబ్బా వస్తలేదురా ఇది.
ఇట్లానే ఏళ్ళతో ఇట్లాంటివి తినాలి.
అగో మా నాన్నగారు.
నేను ఫింగర్ ఇది పెట్టు, ఇది పెట్టి తమ్మ పైగా అట్లా అట్లా
మమ్మీ ఏ కింద పడుతుంది, పడనీయకు నాన్న, కింద పడినాయకరా ప్లీజ్.
ఇంకా మొత్తం తినాలక్కో. నా బట్ట వేసుకున్నా,
సోపలు ఖరాబ్ అయిపోతాయి మళ్ళా.
వచ్చింది.
ఉముస్తుంది మూడు
ఏ సార్ చేపిస్తున్నావు బాబు.
బాగున్నాయి.
అది గుంజింది కానీ రాలేదానికి.
10 సౌండ్.
ఒక పంది.
తినే
నువ్వు మా వాడికి ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నా? నువ్వు బ్రేక్ పెట్టినావు అనుకోని.
అగో నేను నడుస్తాను.
అయిపోయిందా?
ఊరు ఊడకపోతే ఊరుకుంటానా?
అది తినొచ్చు, ఏం కాదు పొట్టు.
మా అమ్మ బట్టల కింద పడుతుంది.
నా మీద బండి ఏం కాదు.
తాటి చెట్టు కాస్తాయి తాటికాయలు, తాటి నుంజలు తాటి నుంజలు.
ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంది మార్నింగ్ అక్క.
లిప్స్టిక్ పోతుందిరా.
దీని బాధ, దీని లిప్స్టిక్
అది నాలుగు ఎట్లా పెడుతుంది
అయిపోయిందా?
తిన్నా మొత్తం తినట్టు ఆమె.
ఒక పంది కదా.
సో గైస్ ఇంకా 1 minute ఉంది.
నైనా మాట్లాడవేం?
అయిపోయిందా?
చూడు బాగా చూడు,
చూసుకోరా.
చూస్తున్నా చూస్తున్నా.
చూడు బాగా
ఇంకోటిది ఆలోపు ఇది లాస్ట్ డీల్ డీల్.
కుడికాలే కదిలింది.
ఇది ఏంటిరా ఇది?
దానికంత అయిపోయిందా?
అన్న ఫుడ్ కోసం ఇంత ఆగం చేస్తున్నారు.
నువ్వు ఎట్లా త్యాగం చేయవు కదా.
అరే నిజంగా అయిపోయినాయి దీన్ని. తినేసాను, వాటర్ వస్తున్నాయి అంతే.
డైరెక్టర్ అయితే తాగుతుందిరా కళ్ళు తాగినట్టు.
అమ్మ, ఏలు పోతలేదు.
వాళ్ళు దిష్టి కాదు కదా, కనీసం దాని వైపు కూడా చూడరు.
అయిపోలేదు, నువ్వు అయిపోయిందా నాకు?
టైం అవుట్ అక్కడ, time off, time off.
మా ఓడితే అయ్యింది.
తింటా, ఇంకా మూడు కాలు తింటా ఇప్పుడే.
నాకుతుంది.
సో గైస్ ఫైనల్ అయితే దారుణంగా చిత్తు చిత్తుగా నాన్నగారి చేతిలో గలీజ్గా ఓడిపోయిందంటే నయనతార.
సో గైస్, ఫుడ్ people
నా గోర్లు నాకు తూచొక.
టూచా ఓడిపోయిన వాళ్ళు అందరు టూచు పుచ్చు అంటారమ్మా.
సో అది.
సో సక్సెస్ఫుల్గా అన్న అయితే విన్ అయినాడు.
బిర్యానీ ఇప్పిపోతే అట్లనే తెంగుతా నేను కూడా.
వినిపిస్తలే, ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఏం కాదు సార్, ఇప్పిస్తా లేదు, ఇప్పిస్తాలే మొదలు కాదు.
ఆహా, నాకు అదే ఇప్పియాలి.
సో గాయ్స్ చూస్తున్నారు కదా, సో ఇట్లాంటి మీకు ఎన్నో ఫన్ వీడియోలు కావాలి అని అనుకుంటే సో మీరు కూడా ఇట్లాంటివి మాకు ఇచ్చే టాస్క్లు అవన్నీ ఏమైనా ఉంటే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. సో ఇంకా వీడియోస్ కావాలంటే మీకు ఎంటర్టైన్మెంట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. మీకు ఏమైనా థాట్స్ వస్తే మాకు కూడా డిఎం చేయొచ్చు, అట్లేం లేదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.
Like, share, comment and subscribe to Gulli Poris Reviews.
Gulli Poris Reviews.